తిరుమల ప్రసాదం కల్తీ నెయ్యి అంశంపై క్రైస్తవ మిషనరీల హస్తముందని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఎన్ రమేష్ నాయుడు ఆరోపణలు చేశారు. చంద్రమౌళి నగర్లోని బీజేపీ కార్యాలయంలో శుక్రవారం రమేష్ నాయుడు మాట్లాడారు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా ఏడు కొండల్ని రెండు కొండలు చేయాలని ప్రయత్నించారని మండిపడ్డారు. జగన్ హిందూ మత విశ్వాసాలని గౌరవించలేదని, ఆలయాల్లో అపచార కార్యక్రమాలు చేశారని అన్నారు. హిందువుల మనోభావాలతో ఎవరు ఆడుకోవద్దని, నీచ రాజకీయాలు చేసిన ఫలితంగానే ప్రజలు జగన్ని పదకొండు సీట్లకి పరిమితం చేశారని ఎద్దేవా చేశారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు వనామ నరేంద్ర తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
అందరికీ తెలుసు, ప్రపంచంలోనే అతి పవిత్రమైనటువంటి హిందువుల యొక్క ధార్మిక సంస్థ ఏదన్నా ఉందంటే భగవంతుడు కొలువై ఉన్నటువంటి తిరుమల. అలాంటి తిరుమలకు సంబంధించినటువంటి ప్రసాదం ఏదైతే ఉందో ఆ ప్రసాదానికి సంబంధించినటువంటి ఆరోపణలు రావడం బాధాకరమైనటువంటి విషయం. గతంలో రాజశేఖర రెడ్డి గారు కూడా ఏడు కొండల్ని రెండు కొండలు చేయాలనేటువంటి ప్రయత్నం చేశాడు. ఆ రోజుల్లో భారతీయ జనతా పార్టీ హిందూ ధార్మిక సంస్థలు అడ్డుకున్నాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనునిత్యం తిరుమల మొదలుకొని సోదరుడు చెప్పినట్లు కాకాని గుడి వరకు అపచారమైనటువంటి కార్యక్రమాలు నిరంతరం జరిగాయి. బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, నేను పరమ భక్తుడిని అని చెప్పుకునేటువంటి ధర్మారెడ్డి గారు ఆయన హయాంలోనే ఈ యొక్క నెయ్యి కల్తీది వాడారు అనేటువంటి విషయం వాస్తవం. వాడినటువంటి నెయ్యి ఏదైతే ఉందో తను కూడా చెప్పుకుంటున్నాడు, తన హయాంలో చాలా సంస్థలకు సంబంధించినటువంటి లారీలన్నీ కూడా నేను వెనక్కి పంపించాను. దాదాపు పద్దెనిమిది ట్యాంకులు నెయ్యి వెనక్కి పంపించడం జరిగింది. కల్తీ నెయ్యి, నాసిరకమైనటువంటి నెయ్యిని. అలాంటి సరే ఆ పంపించినటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ సంస్థలను ఎందుకు బ్లాక్ లిస్ట్లో పెట్టలేదు? ధర్మారెడ్డి గారు సమాధానం చెప్పాలి. ఒకవేళ ఆయన కల్తీ నెయ్యికి సంబంధించినటువంటి ట్యాంకులను కన్నా వెనక్కి పంపించినట్లయితే తర్వాత ఆ సంస్థల దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎందుకు కొనుగోలు చేస్తూ వచ్చారు? ఒకటి. లేదు అనుకుంటే ఆ సంస్థలకు సంబంధించినటువంటి నెయ్యి విషయంలో నీకేమన్నా ముడుపులు ముట్టాయా? రెండిట్లో ఏదో ఒకటైతే ఒప్పుకోవాలి. కల్తీ నెయ్యి సప్లై చేసినటువంటి దాన్ని ఎందుకు అడ్డుకోలేకపోయావు, బ్లాక్ లిస్ట్లో పెట్టలేకపోయావు? లేదు నేను స్వచ్ఛమైనటువంటి వ్యక్తిని, వాళ్ళు కల్తీ సరుకు పంపిస్తే నేను వెనక్కి పంపించాను అంటే దానికి కూడా జవాబుదారి నువ్వే తీసుకోవాలి. ఎందుకు? తర్వాత కూడా ఆ సంస్థను కొనసాగించావు కాబట్టి.
దేవదేవుని యొక్క ప్రసాదము అంటే సాక్షాత్తు ఆ పరమాత్ముని దర్శించుకోవడమే. ప్రసాదం ఇంటికి తీసుకున్నటువంటి భక్తులందరూ కూడా అందరికీ చుట్టుపక్కల గ్రామాల్లో ఎవరైతే దేవుణ్ణి దర్శించుకోలేకుండా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ ప్రసాదాన్ని పంచిపెట్టడం ద్వారా ఆ స్వామివారిని దగ్గరికి చేసినట్లు అని భావిస్తారు హిందువులందరూ కూడా. అలాంటి ప్రసాదం పట్ల జరుగుతున్నటువంటి ఈ యొక్క కుట్ర ఏదైతే ఉందో దీని వెనకల అంతర్జాతీయ క్రైస్తవ మిషనరీల యొక్క హస్తం ఏమన్నా ఉందా అని మాకు అనుమానం వస్తుంది.
ఈ రోజుతో కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి వంద రోజులైన సందర్భంగా అందరికీ ప్రజలందరికీ కూడా మంచి పాలన అందిస్తున్నందుకు ఇద్దరు నాయకులకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, గతంలో మేము గత ప్రభుత్వంలో గతంలో మేము అనేక ఉద్యమాలు చేశాము. Guntur కాకాని గుళ్ళో మాంసం వండుతుంటే మేము ఉద్యమం చేసి ఆ ఈవో కానీ సంబంధించిన అధికారులని బయటికి పంపించేదాకా ఉద్యమం చేశాము. అట్లానే మంగళగిరి దేవాలయంలో పానకాలలో ఒక ఇబ్బందికర వాతావరణం ఉంటే దాని మీద కూడా ఉద్యమం చేశాము. పెరంగపురంలో హౌస్ గణేష్ దగ్గర గణేషుని విగ్రహం పగలగొడితే దాని మీద ఉద్యమం చేసి అనేక సందర్భాల్లో వైసీపీ ప్రభుత్వం హిందువుల మీద దాడి చేయడంతో పాటు హిందువుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ఆ ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటే భారతీయ జనతా పార్టీ సమర్థవంతంగా వాటిని ఎదుర్కొనడం జరిగింది.